పాముల సంభోగం తరువాత ఆడ అనకొండ మగ పామును ఎందుకు చంపుతుంది? వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. సెక్స్ అనేది ప్రపంచంలోనే అత్యంత సంక్లిష్టమైన విషయం. ప్రకృతి దీన్ని ఎంత సంక్లిష్టంగా మార్చిందంటే లోతుగా పరిశీలించిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం తెలుస్తూనే ఉంది. సెక్స్ పట్ల మనోభావాలు, నమ్మకాలు, ప్రతిచర్యలు ప్రతి జీవికి వేరువేరుగా ఉంటాయి. అది మనిషి అయినా, పక్షి అయినా, పాము అయినా. దక్షిణ అమెరికాలో కనుగొన్న జైంట్ అనకొండ పాము లైంగిక జీవితానికి సంబంధించిన షాకింగ్ సమాచారం తెలిసింది. ఈ అనకొండలో సెక్స్ తర్వాత ఆడ మగని తింటుంది. ఆడపాము సంభోగం సమయంలో మగపాములపై ఆధిపత్యం చెలాయిస్తుంది. ఆడది మగపాముల సూచనలకు మాత్రమే స్పందిస్తుందని శాస్త్రవేత్తలు భావించేవారు. అయితే అనకొండ గురించిన ఈ వింత సమాచారం వారికి షాక్ ఇస్తోంది. ఆడప్రాణి పెరిగి పెద్దదైతే సంభోగం సమయంలో దాని శరీరం స్రవించే రసాయనాల పరిమాణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతర జాతులలో మగవి పెద్ద పరిమాణంలో ఎక్కువ శక్తివంతంగా ఉంటాయి. కానీ పాముల విషయంలో మాత్రం వేరేలా ఉంది. అనకొండ జాతులలో ఆడపాము మగదానికంటే ఐదు రెట్లు పెద్దగా ఉంటుంది. కాబట్టి మగదానిని ఆడది సులభంగా మింగగలదు. బల్లులు, పక్షులు, క్షీరదాలలో సాధారణంగా ఆడకంటే మగది పెద్దగా ఉంటుంది. కానీ పాములలో ఆడ పరిమాణం పెద్దదిగా ఉండటం మగదానికి అంత మంచిది కాదు. సంభోగం సమయంలో మగపాము తన తోకతో భాగస్వామిని నెట్టి ఆడపాము జననాంగాల వద్దకు చేరుకుంటుంది. అందుకే సెక్స్ కోసం మగపాము శరీర పరిమాణం ఆడపాము కంటే పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. ఆడపాము పెద్ద సైజు కారణంగా ఎక్కువ గుడ్లు పెట్టి పిల్లలకు జన్మనిస్తుంది. అందువల్ల చిన్న మగపాములు పెద్ద ఆడపాములను సెక్స్ భాగస్వాములుగా కోరుకుంటాయి. పాములు సరిగ్గా చూడలేవని అంటారు కదా, మరి మగపాములు సెక్స్ కోసం పెద్ద ఆడపాములను ఎలా కనిపెడతాయి? పాము జాతులలో సంభోగం చేయాలనే కోరిక మొదట ఆడపాము ద్వారా వ్యక్తమవుతుందని పరిశోధనలో కనుగొన్నారు. ఆడపాము చల్లని లేదా వేడి వాతావరణంలో నిద్రాణ స్థితి నుంచి బయటకు వచ్చినప్పుడు అది దాని చర్మాన్ని తొలగిస్తుంది. ఈ సమయంలో అది ఫెరోమోన్ అనే హార్మోన్ కూడా విడుదల చేస్తుంది. దాని వాసనను మగపాములు పసిగడతాయి. అదే హార్మోన్ సహాయంతో మగపాము ఆడపాము పరిమాణాన్ని తెలుసుకుంటుంది. మగపాములు వయసులో ఉన్న ఆడపాములను ఆకర్షించడానికి ప్రయత్నించవు. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. పెద్ద ఆడపాము కనిపిస్తే మగపాము త్వరగా దాని వైపు కదులుతుంది. మగపాములు అనేక ఆడపాములతో సహజీవనం చేస్తాయని చాలా మంది అనుకుంటారు. కానీ కొత్త పరిశోధన ఫలితం దీనికి విరుద్ధంగా ఉంది. మిగతా వాటికంటే మలేషియాలో కనిపించే ప్యారడైజ్ ఫ్లయింగ్ స్నేక్ కొంచెం భిన్నంగా ప్రవర్తిస్తుంది. చాలా వరకు మగవి ఆడపాములను ఆకర్షించడానికి ప్రయత్నిస్తాయి. ఈ జాతికి చెందిన కిల్ బెల్లీడ్ విప్ స్నేక్ లో మగపాములు ఒక జట్టుగా ఏర్పడి ఆడవాటిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తాయి. ఒకే చోట బహుళ భాగస్వాములతో సంభోగం చేయడం కొన్ని జాతుల పాములలో కూడా కనిపిస్తుంది. ఆడ అనకొండ బురద లోపలికి వెళితే మగ అనకొండలు దాన్ని చుట్టుముట్టడం ప్రారంభిస్తాయి. దగ్గరికి వచ్చి దాన్ని తమ వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నిస్తాయి. ఈ సంభోగం కాలం కొన్ని నెలల పాటు ఉంటుంది. కెనడాలో కనిపించే గార్టర్ పాములు ఆడపాములను ఆకర్షించడానికి తీవ్రమైన పోటీని ప్రదర్శిస్తాయి. వంద మగపాములు ఒక ఆడపాముని వెంటాడతాయి. అక్కడి మానిటోబా అడవుల్లో పాముల సంభోగం సమయంలో ఇటువంటి దృశ్యం తరచుగా కనిపిస్తుంది. అయితే ఈ జాతి పాము అమెరికాలోని ఇతర ప్రాంతాల్లో ఇలా చేయడం కనిపించదు. దీని అర్థం లైంగిక ప్రవర్తన అనేది ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. ఉదాహరణకు న్యూ మెక్సికోలో కనిపించే గార్టర్ పాములు కెనడాలోని గార్టర్ పాముల వలె ప్రవర్తించవు. ఈ పాముల స్వయంవరంలో సాధారణంగా ఆడది తన సహచర మగపామును ఎన్నుకుంటుంది. సంభోగం ప్రక్రియ అంతటా ఆడది ఎల్లప్పుడూ ఆధిపత్యం ప్రదర్శిస్తుంది. సహచరుడి ఎంపిక నుంచి సంభోగ కాలం వరకు నిర్ణయాధికారం ఆడపాముదే. మగపాము సెక్స్ లో సంతృప్తి కలిగించకపోతే ఆడపాము వెంటనే దాన్ని దూరంగా నెట్టివేసి మరొక భాగస్వామి కోసం చూస్తుంది. తనకు ఏ మగపాము సరిపోతాడో ఆడపాము ఎలా నిర్ణయిస్తుంది? ఈ ప్రశ్నకు శాస్త్రవేత్తలు ఇంకా సరైన సమాధానం కనుగొనలేదు. ఇది మగపాము సామర్థ్యం, కోరికపై ఆధారపడి ఉండవచ్చు, లేదా మగపాము స్పర్శను బట్టి ఆడపాము దాని బలాన్ని అంచనా వేయవచ్చు. ఒక ఆడపాము అదే మగపాముతో రెండోసారి జతకట్టాలని లేదు. ఆడపాము వేర్వేరు మగపాములతో సెక్స్ చేయడం కనిపిస్తుంది. మరోవైపు మగపాము విధేయతతో ఉండగానే ఆడది మరొక మగపాముతో జతకట్టడానికి ఆసక్తిగా ఉంటుంది. ఆడపాము నిద్రిస్తున్నప్పుడు మగపాము దాని చుట్టూ తిరుగుతుంది. ఆడపాముతో సెక్స్ చేయాలనుకుంటే మగది దానికి విధేయంగా ఉంటుంది. బహుశా ఆడపాములకు సెక్స్ పట్ల బలమైన కోరిక ఉండవచ్చు, లేదా అనేకమైన మగపాములతో సంభోగం తర్వాత ఏ పాము పిల్లలు అందించడానికి అర్హమైందో నిర్ణయించుకోవడానికి అలా చేస్తూ ఉండవచ్చు. కాగా అన్నింటికన్నా సెక్స్ ఉద్దేశం తరువాతి తరానికి జన్మనివ్వడమే. శుక్రకణాలను కొన్ని రోజుల పాటు తన శరీరంలో భద్రపరుచుకునే సామర్థ్యం ఆడపాములకు ఉంది. బహుశా అందుకే ఆడపాము అనేక మగపాములతో సంభోగంలో పాల్గొంటుంది, ఆరోగ్యకరమైన పిల్లలకు జన్మనిస్తుంది. ఆడపాములు సెక్స్ తర్వాత ఫెరోమోన్ అనే హార్మోన్ను విడుదల చేస్తాయి. మగపాముకు ఇక సంభోగం ఉండదనే సందేశం ఇది. శాస్త్రవేత్తలు దీనిని మేటింగ్ ప్లగ్ అని పిలుస్తారు. అంటే ఆ సమయంలో ఆడపాము జననేంద్రియాలు మూసుకుపోతాయి. కాబట్టి చాలా వరకు మగపాము కోరుకున్నప్పటికీ ఆడపాము జతకట్టదు, పిల్లలకు జన్మనివ్వదు. ఎందుకంటే మగపాము స్పెర్మ్ స్త్రీ జననేంద్రియాలలోకి ప్రవేశించడం కష్టం. కానీ ఈ మేటింగ్ ప్లగ్ ఎల్లప్పుడూ విజయవంతం కాదు. మగపాము స్పెర్మ్ చొచ్చుకుపోయి నెమ్మదిగా ఆడదాని అండాశయాలకు చేరుకుంటాయి. అంటే మగపాము కూడా తన జాతిని పెంచుకోవడానికి కృషి చేస్తుంది. ఆడ అనకొండ సంభోగం తర్వాత మగదాన్ని మింగేస్తుంది. కాబట్టి సెక్స్ తర్వాత మగపాము వెంటనే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆడ అనకొండ సంభోగం తర్వాత మగదాన్ని ఏ సమయంలో తింటుందో ఖచ్చితంగా తెలియదు. అంతేకాకుండా ఇది ప్రతిసారి జరగదు. కానీ మగపాము చనిపోవడం వల్ల ఆడపాముకు పౌష్టికాహారం లభిస్తుంది. ఎందుకంటే గర్భం దాల్చిన ఏడు నెలల వరకు ఆడపాము ఏమీ తినదు, తాగదు. పాములు, సాలెపురుగుల లైంగిక విధానాలలో చాలా పోలికలు ఉంటాయి. సాలెపురుగులలో మగవి పెద్దవి. అయితే ఆడవాటిని ఆకర్షించడానికి మగ సాలెపురుగుల మధ్య తీవ్రమైన పోటీ ఉంటుంది. సంభోగ సమయంలో ఆడ సాలెపురుగు ఆధిపత్యం చెలాయిస్తుంది. అంతేకాకుండా సంభోగం తర్వాత మగ సాలెపురుగును కూడా తింటుంది. సాలెపురుగులు, పాములు ఒకే రకమైన జాతికి చెందినవి కావు. జీవ పరిణామ క్రమంలో లక్షల ఏళ్ల క్రిందట అవి వేరయ్యాయి. అయినప్పటికీ వాటి లైంగిక ప్రక్రియల్లో సారూప్యం ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానాన్ని వెతికే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ముందే చెప్పినట్లు సెక్స్ అనేది ఈ సృష్టిలో అత్యంత సంక్లిష్టమైన అంశం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.